అంతేకాకుండా ఆదిశంకరాచార్యుల వారు నడిచే దేవుడు అని పేరు. ఆయన కూడా ఎనిమిదో శతాబ్దంలో భారతదేశంలో ఉన్న క్షేత్రాన్ని దర్శనం చేసుకుంటూ నడిచే దేవుడు అని పేరు ఆయనకి. ఆయన కూడా భారతదేశంలో ఉన్న క్షేత్రాలు దర్శనం చేసుకుంటూ నదిలో స్నానం చేసి స్వామివారు దర్శనం చేసుకుని వెళ్ళారు. ఎవరు? ఆదిశంకరాచార్యుల వారు. అలాగే శ్రీనాథ మహాకవి, ఆయన కూడా భారతదేశంలో ఉన్న క్షేత్రాన్ని దర్శనం చేసుకుంటూ పదిహేనవ శతాబ్దంలో ఈ స్వామిని కూడా నదిలో స్నానం చేసి స్వామివారిని దర్శనం చేసుకుని ఆఖరిని కాశీ వెళ్ళారు. ఆయన కాశీ వెళ్ళి కాశీ పురాణాన్ని తెలుగులో రాస్తూ విరూపాక్షుండు కుండలేశ్వరుడు, కాశీలో ఉన్న విశ్వేశ్వరుడితో సమానమైన వాడు ఈ కుండలేశ్వరుడు, కాశీతో సమానమైన క్షేత్రం ఇదని చెప్తున్నాడు శ్రీనాథ మహాకవి. అంతకుముందు ఎవరు రాశారు ఈ కాశీఖండాన్ని? వ్యాస మహర్షి అనే ఆయన వేదంలో రాసిన కాశీఖండాన్ని తెలుగులో అనువాదం చేసింది శ్రీనాథుడు. శైవ క్షేత్రాల్లో అంటే శివుడికి సంబంధించిన క్షేత్రాల్లో అద్భుతమైన క్షేత్రం ఉంది అంటే కాశీయే. దాని తర్వాత ఏ క్షేత్రమైనా కూడా ఇది సత్యం, దాన్ని ఎవ్వరు కూడా కాదనలేరు. అంతర మహత్తర శక్తిగల క్షేత్రానికి వెళ్ళే ముందు కుండలేశ్వర క్షేత్రంలో స్నానం చేసి ఎందుకు వెళ్ళాలి? స్వామి దర్శనం చేసుకుని. కోటేశ్వర గారు చెప్పినట్టుగానే స్నానం చేసి కాశీ వెళ్ళారు అనుకుందామండి. స్వామిని దర్శనం చేసుకుని వెళ్ళగానే అక్కడ ఏం చేస్తారు? గంగలో ములుగుతారు. ములగానే గంగాదేవి ఉంటుందట, ఈ భక్తుడు నాకు ఎటువంటి పాపాలు అంటించలేదు కనుక వీడు శివసాధ్య పొందుగాక అని ఆశీర్వదిస్తుందట. మనం కాశీ వెళ్ళేది ఎందుకండి? మోక్షం పొందడం కోసం. అంటే మనం ఎప్పుడు మరణించినా మరొక జన్మ లేకుండా శివసాధ్యం పొంది క్షేత్రం మొట్టమొదటి క్షేత్రం. అంటే ముక్తిని పొంది క్షేత్రాల్లో మొట్టమొదటి క్షేత్రం కాశీ. దాని తర్వాత ఏ క్షేత్రమైనా కూడా. అలా ముక్తిని పొందాలంటే ముందుగా కుండలేశ్వర క్షేత్రంలో స్నానం చేసి వెళ్ళాలి. లేదు మనకు తెలియదు అనుకుందాం, కాశీ వెళ్ళే ముందు కుండలేశ్వర క్షేత్రంలో వెళ్ళాలనే విషయం మనకు తెలియదు. మామూలుగా కాశీ వెళ్ళాం, వెళ్ళగానే గంగలో ములిగాం, ములగానే మన పాపాలను కూడా కడిగేసుకున్నట్టుగా అయిపోయి ముచ్చింలా పైకి తేలాం. మనకైతే ఏ పాపాలు లేవు, కానీ ఆవిడ ఏం ఆశీర్వదించలేదు. ఎందువల్ల? మన వల్ల పాపాలన్నీ కూడా ఆవిడకు అంటుకున్నాయి. అంటే ఆవిడ హంస రూపం వల్ల సాయంత్రం నల్లగా అయిపోతుందట, అనగా కాకి రూపం ధరిస్తుందట. ఆ కాకి రూపం పోవడం కోసమని రాత్రి వేళలు కాకి రూపంలో వచ్చి కుండలేశ్వర క్షేత్రంలో స్నానం చేసి మర్నాడు హంస రూపంలో ఉద్భవిస్తుంది అని కాశీపురాణం చెప్తోంది. అదే ప్రతి భక్తుడు స్నానం చేసి వెళ్తే ఆ తల్లి ఎప్పుడు హంస రూపం అలాగే ఉంటుంది. ఆవిడకి పాపాలు అంటుకోవు, ఆవిడకి రావాలని పని లేదు. ఇది కుండలేశ్వర క్షేత్రం కాశీలో చెప్పిన మాట.